Sharif చూపించు.
అన్న రఫీ అన్న, దగ్గర అన్న, దగ్గర రా అన్న.
All the best Shoaib.
పేరు తె- మంచి ఆ, మంచి పేరు తెచ్చే విధంగా చేసినందుకు వెండి చైను. ఫోటో తీ, ఫోటో తీ. ఇది చైను ఇవి ఉన్నాయిగా. నా ప్రవీణ్, ఎట్లా ఇట్లా.
మన కందుకూరులో ఇంతవరకు ఎంతో మంచితనంతో ఉండేటువంటి వాళ్ళు, వ్యక్తిత్వంతో గుణవంతులుగా ఉండేవాళ్ళు. మనం మన ఊరికి ప్రతిష్టను, గౌరవాన్ని పెంచడం చూశాము. విద్యాబుద్ధుల్లో, విద్యలో మన కందుకూరులో మంచి ర్యాంక్స్ సాధించిన విద్యార్థులు ఎంతో ఎందరో ఉన్నారు. బుద్ధిలో కూడా గొప్ప ర్యాంక్ ఈనాడు ఈ అబ్బాయి షోయబ్ చాలా చక్కగా ఊరికే పేరు తెచ్చేలాగా కులము, మతము, ప్రాంతము అందరికీ కూడా ఆదర్శప్రాయంగా చాలా చక్కటి పని చేశాడు. తనకు దొరికినటువంటి బంగారు హారము, నెక్లెసు, గాజులు అన్నీ కూడా చక్కగా ఆ పోగొట్టుకున్న వ్యక్తి కోసం వెతికి వారు దొరకకపోవడంతో పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి పెద్దల సహకారంతో, కుటుంబ సభ్యుల సహకారంతో పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి పోలీసు వారికి అందజేసి ఆ వస్తువులు పోగొట్టుకున్న వారికి చేర్చడం జరిగింది. ఈ పిల్లవాడు చేసిన ఈ మంచి పని మనము ఎంతో హర్షించాలి, అభినందించాలి. ఇటువంటి మంచి పనులకు మన యువత ముందుకొచ్చేలాగా మనము ఒక ఆదర్శంగా నిలవాలి.
లేదు, అందరినీ తీస్తున్నావుగా.
చాలా చక్కగా ఈ అబ్బాయి చేసినటువంటి ఈ మంచి పని మేము అభినందించడానికి వీళ్ళ ఇంటికి వచ్చి ఈ అబ్బాయిని సత్కరించదలిచాము.